జై బాపు జై భీమ్ జై సంవిధాన కార్యక్రమంలో భాగంగా జగిత్యాల జిల్లా కేంద్రంలో మాజీ ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో గాంధీనగర్ నుంచి మంచినీళ్ళ వరకు రాజ్యాంగ పరిరక్షణ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ అంబేద్కర్ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. పాదయాత్రలో వందలాది మంది పాల్గొని రాజ్యాంగ పరిరక్షణ చేపడతామని నినాదించారు. బాపు జై భీమ్ జై సంవిధాన కార్యక్రమం ఇన్ఛార్జ్ దినేష్ కాంగ్రెస్ కార్యకర్త నాయకులతో ప్రతిజ్ఞ చేయించారు. రాజ్యాంగబద్ధంగా నీతి నిజాయితీగా అధికారం పొందితేనే నిజమైన అధికారం అని రాజీవ్ గాంధీ రాజ్యాంగాన్ని ప్రజల తీర్పును గౌరవించి ప్రతిపక్షంలో కూర్చున్నారని గుర్తు చేశారు. అధికారం ప్రధానం కాదని రాజ్యాంగ నిబంధనలు, నీతి నిజాయితీ ప్రధానమని ఈ సందర్భంగా పేర్కొన్నారు. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి జేఎన్టీయూ కాలేజీ వ్యవసాయ కళాశాల న్యాక్ శిక్షణ కేంద్రం ఏర్పాటు చేసినట్లు గుర్తు చేశారు. దశాబ్ద కాలం బీఆర్ఎస్ అరాచక పాలన ఎదిరించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి రాష్ట్రంలో కాంగ్రెస్ ను అధికారం సాధించి పెట్టారని, అభివృద్ధిలో తాను రాష్ట్ర స్థాయిలో పోటీ పడ్డానని, పులివెందులకు ధీటుగా వైఎస్ రాజశేఖర రెడ్డితో పోటీపడి అభివృద్ధి చేశారని అన్నారు. దశాబ్ద కాలం బీఆర్ఎస్ పాలనలో పదవులు అనుభవించి స్వార్థ ప్రయోజనాల కోసం అభివృద్ధి ముసుగు వేసుకుని కాంగ్రెస్ కార్యకర్తల కాళ్లల్లో కట్టె పెడుతున్నారని, మీ కట్టె కన్నా మా కాళ్లే గట్టిగా ఉన్నాయని ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. అభివృద్ధికి నిర్వచనం నాయకుల స్వార్థ ప్రయోజనం కాదని, జగిత్యాలలో మూడు దశాబ్దాలుగా నిరుపేదలకు తాను అండగా నిలవాలని తైబజార్ చిట్టి రద్దు చేయించినట్లు ఆయన గుర్తు చేశారు. కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు గాజంగి నందన్న, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కొత్త మోహన్, పిసిసి కార్యదర్శి బండ శంకర్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు Thatiparthi Vijaya Laxmi దేవేందర్ రెడ్డి, పలువురు మాజీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యంగా నిలిపినటువంటి ఒక మహనీయుడు ఆ జాతిపిత మహాత్మా గాంధీ యొక్క వారి యొక్క ప్రాధాన్యతను తెలియపరిచే విధంగా అట్లా ఏదైతుందో ఇప్పుడు స్వాతంత్రానంతరం ఇప్పుడు దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుందమ్మా. మన నలభై ఏడులో స్వాతంత్రం వస్తే ఇది ఇరవై ఐదు, దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర పాలనలో మనం అనుభవిస్తున్నటువంటి యొక్క ఈ రాజ్యాంగ ఫలాలు, ఈ ప్రజాస్వామ్యం ఏదైతుందో ఇవాళ పరిణమిల్లడానికి ప్రపంచ దేశాల్లోకి భారతదేశం గుర్తింపు పొందే విధంగా ఏదైతుందో మళ్ళీ రాజ్యాంగ పీఠికను మనకు అందింపజేసినటువంటి నవభారత రాజ్యాంగ నిర్మాత మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు వారి విధంగా మనకు ఆదర్శనీయులు. మరి కొందరు ఏమనుకుంటారంటే అంబేద్కర్ గారు కేవలం నిమ్న వర్గాలకు, దళితులు, బలహీన వర్గాలకు మాత్రమే వారి రిజర్వేషన్ సౌకర్యాలు కల్పించని భావిస్తారు. నేనంటున్నా వీళ్ళ నిమ్న వర్గాలు, దళిత వర్గాలకు, బలహీన వర్గాలకు ఏదైతే రిజర్వేషన్ సౌకర్యాలు కల్పింప చేయటం యొక్క ఆవశ్యకతను గుర్తించి, ఆ ఆవశ్యకత గుర్తించి ఆ రాజ్యాంగ పీఠికలో పొందుపరిచింది. దాంతో పాటుగా ఇక్కడ మనం అనుభవిస్తున్న పౌర హక్కులు అన్నీ కూడా వారు మనకు అందించినటువంటి యొక్క మరి ఫలాలని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. మరి ఉన్నత వర్గాలకు భావన కలిగి ఉండొచ్చు కాక అంబేద్కర్ గారు ఏదైతుందో రిజర్వేషన్ సౌకర్యాల కల్పనతోని కేవలం నిమ్న వర్గాలకే అవకాశాలు లభిస్తున్నామని చెప్పాను.
ఉందండి ప్రోగ్రామ్. ఒక పదిహేను ఇరవై నిమిషాలు. అన్న
కానీ పెట్టుబడిదారు వర్గాలకు లభించేటువంటి ఆస్తి హక్కు ఇవాళ అంబానీ, అదాని లాంటి వారికి ఏదైతే ఆస్తి హక్కు కల్పింపు చేయడం జరిగిందో అది అంబేద్కర్ గారు అందించినట్టు ఒక ఫలం అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను.
ఓకే. పోతా పోతా. సరే అన్న.
నేను భారతదేశంలో ఎవరు ఏ హక్కు పొందుతున్నా అది నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించిన హక్కే అని చెప్పండి.
ఓకే ఓకే.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆ ప్రాధాన్యతను గుర్తెరిగి అది అందరికీ తెలియజెప్పబడే విధంగా చెప్పండి. ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రాజకీయ నాయకుడే కానీ అధికారం కావాలని చెప్పని కోరుకోవడం సహజం. కానీ అధికారం అనేది ఏదైతుందో ఒక నీతి నిజాయితీతోని నైతిక విలువలతోని రాజ్యాంగబద్ధంగా పొందగలిగేటువంటి ఒక అధికారమే అధికారం అమ్మ అని చెప్పంటాం. ఇక్కడ అధికారం ప్రధానం కాదు, నైతిక విలువలు ప్రధానమని చెప్పి, నైతిక విలువలు ప్రధానమని చెప్పని, నీతి నిజాయితీ ప్రధానమని చెప్పని, రాజ్యాంగ నిబద్ధత ప్రధానమని చెప్పని నిన్న నేను ఆంధ్ర ప్రభలు నేను గమనించింది అని చెప్పంటాను. అది ఇంగ్లీష్ టు తెలుగు ట్రాన్స్లేషన్. ఆ విలువలు తెలియజెప్పడానికి వల్ల మనకు ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని మన ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ఒక విధంగా ప్రతి భారత పౌరుడు మన బాధ్యతగా భావించాలి అన్నట్టుగా భావనతోని దీన్ని మనం దీని ఆసరాగా చేసుకొని దీని ఆసరాగా చేసుకొని కాంగ్రెస్ పార్టీ నైతిక విలువలు కట్టుబడుతుంది, రాజ్యాంగ నిబద్ధత కట్టుబడుతుంది, నీతి నిజాయితీ కట్టుబడుతుందని తెలియజెప్పే విధంగా ఏదైతుందో ఈ కార్యక్రమం చేపట్టబడుతుంది. Jagtial నియోజకవర్గంలో మనం ఏ స్థాయి హోదానే ప్రధానం కాదు, ఒక కాంగ్రెస్ పార్టీ బాధ్యతాయుతమైనటువంటి ఒక కార్యకర్తగా మనం అందరం కూడా ఏదైతుందో ఈ సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ మన అందరి బాధ్యతగా ప్రజానీకాన్ని తెలియచేయాలి, మన యొక్క బాధ్యత గుర్తుగా చేయాలని మరి ఈ కార్యక్రమం చేపట్టడం. నేను గత రెండు వారాల నుండి మిత్రులు దినేష్ గారు అన్నట్టు ఏదైతుందో ప్రతి కాడ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మీరందరూ కూడా బాధ్యతతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు మీకు అందరినీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తాను. నిరంతరం కొనసాగే ప్రక్రియ అభివృద్ధి.
ఇలా అభివృద్ధి అనేది ఏదైతుందో మరి నా అనుభవం గత నాలుగు దశాబ్దాలు నేను గమనిస్తున్నా చెప్పండి. ఆనాటికి ఈనాటి మార్పు వచ్చింది, Jagityal అభివృద్ధి చెందింది. మరి కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఉమ్మడి రాష్ట్రంలో కూడా Jagityal అంటే ఒక ప్రత్యేకత సంతరించుకునే విధంగా ఇది ఒక విద్యా హబ్, ఎడ్యుకేషన్ హబ్గా దీన్ని రూపొందింపజేసుకున్నామని చెప్పండి. ఇప్పటికి కూడా చెప్తున్నాను, ఇక్కడ అమలవుతున్నటువంటి కార్యక్రమాలు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ కూడా ఆలోచించలేకపోతున్నారని చెప్పండి. Jagityal ఇంకా కూడా అభివృద్ధి పదంలో పయనించవలసిన ఆవశ్యకత ఉన్నది. గత దశాబ్ద కాలం పోరాటం చేసిన మనం ఇక్కడ పదేళ్ళు టిఆర్ఎస్ రాజ్యం చేసింది. మరి ఆనాటి నాయకులు ఈనాడు, మరి ఆనాడు చేయని అభివృద్ధి ఇవాళ మేమేదో చేస్తామని చెప్పంటే ఆనాడు నువ్వు చేయలేకపోయినట్టే కదనే. ఆ పదేళ్ళు నువ్వు ఆశ ప్రజల ఆశ ఆకాంక్షలకు అనుగుణంగా నువ్వు అభివృద్ధి చేయగలిగినట్టయితే ఈ లోపం కనబడకపోతుండే కదా. ఆ పదేళ్ళని వైఫల్యాన్ని ఏదైతుందో కప్పిపుచ్చుకోవడానికి కొరకు ఇక్కడ మళ్ళీ కాంగ్రెస్ ముసుగులో చేరి నేదో చేస్తా అని చెప్పారంటే వీళ్ళ ప్రజలు ఏమనుకుంటున్నావు నువ్వు? ప్రభుత్వం కాంగ్రెస్ కార్యకర్తల కృషి ఫలితం. దశాబ్ద కాలం దశాబ్ద కాలం చెప్పంటున్నాను నేను. టిఆర్ఎస్ అరాచక పాలన, నియంత్రిత పాలన ఎదిరించి పోరాడి చెమటోడ్చి సాధించుకునే ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం ఇది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నాను. ఈ అభివృద్ధి ఈ మా మా చేత కాదా అని మాకంటే నువ్వు అనుభవం కల్లోడువా, మాకంటే నువ్వు అనుభవం కల్లోడు అని అంటున్నా నేను. అభివృద్ధి అభివృద్ధి అని చెప్పంటే నాకు ఆశ్చర్యం కలుగుతుంది. అభివృద్ధి అంటే అభివృద్ధికి ఏదైతుందో నీ స్వార్థ ప్రయోజనాలు అభివృద్ధి అని చెప్పి అనుకుంటే క్షమించుకో అని చెప్పి అంటున్నాను. అభివృద్ధిలో ఏదైతుందో మేము రాష్ట్ర స్థాయిలో పోటీ పడ్డోళ్ళమే, రాష్ట్ర స్థాయిలో పోటీ పడ్డాం. నీ లెక్క ఒక నియోజకవర్గ స్థాయి కాదు, నేను రాష్ట్ర స్థాయిలో పోటీ పడ్డామని చెప్పి అంటున్నాను. నేను నేను రాజశేఖర రెడ్డి గారితో పోటీ పడ్డా. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నట్టు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో పోటీ పడి పులివెందులకు ధీటుగా నేను Jagityal అభివృద్ధి చేశానని చెప్పి అంటూ నేను.
ఆ పదేళ్ళ బిల్లులు కూడా రాలేవన్నా, బిల్లులు కూడా రాలేవు అప్పటి బిల్లులు.
నువ్వు ఇవాళ ఏదైతుందో నాకు ఆశ్చర్యమే అంటూ నేను. ఎక్కడ రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉన్నాడు ఆయన, నీ నాయక్ శిక్షణ ట్రైనింగ్ సెంటర్ రాయలసీమకు సంబంధించింది ఆయన పులివెందుల పెట్టుకుంటేనే Jagityal పెట్టినా. జేఎన్టీ కళాశాల ఆయన కూడా ముందు నేను Jagityal ఏర్పాటు చేసిన. వ్యవసాయ కళాశాల ఆయన కూడా ముందు ఇక్కడ ఏర్పాటు చేసిన. గ్రామ గ్రామాన పల్లె పల్లె రోడ్ ఏదైతుందో నీ పులివెందుల ధీటు ఏదైతుందో నేను Jagityal ఏర్పాటు చేశానని చెప్పి అంటున్నా. నా పోటీ ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకులతో, నా పోటీ ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకులతో పోటీ అని చెప్పి అంటున్నాను.
నడిచేటువంటి కాళ్ళ కట్టడం పెట్టినట్టు ఏదైతున్నదో నేనేదో చేస్తా అని చెప్పానంటే ఏందే నువ్వు చేసేది, నీ స్వార్థ ప్రయోజనం తప్ప నువ్వు చేసేది ఏంది అని చెప్పంటున్నాను నేను. అది ఏ కులం కానీ చెప్పంటున్నాను నేను. వారికి అండగా నిలిచే విధంగా మరి Jagityal ఆదర్శంగా నిలిచే, Jagityal ఆదర్శంగా నిలిచింది. మేము భవిష్యత్తులో కూడా ఆదర్శంగా నిలుస్తామని చెప్పంటున్నా. మరి అదృష్టం కొద్ది రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా ప్రభుత్వం ముందుకు పోతుంది. నిరుపేద వర్గాలకు అండగా నిలిచే విధంగా ఆడబిడ్డలకు అండగా నిలవాలమ్మా. వాళ్ళకు ఉచిత రవాణా సౌకర్యం తల్లి, ఐదు వందల రూపాయల వరకు ఏదైతుందో ఉచిత వంట చెరుకు గ్యాస్ సరఫరా. ఇవి కేవలం కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం మాత్రమే. ఏ ఇతర రాజకీయ పార్టీ కూడా వాళ్ళు ఆలోచన చేయలేకపోతున్నారని చెప్పండి. దయచేసి ఏదైనా కానీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానమే మనకు ప్రధాన మార్గదర్శకం అని చెప్పండి. దానికి అనుగుణంగా ముందుకు పోవడమే మనందరి బాధ్యత భావించాలని చెప్పండి. అంతేగాని ఏదైతుందో ఎవడో వచ్చి కాళ్ళలో కట్టడం పెడితే మనం భయపడాల్సిన అవసరం లేదు, వెనక ముందు కావాల్సిన అవసరం లేదు చెప్పండి. వాళ్ళ కట్టే కంటే మన కాళ్ళు బలంగా ఉన్నాయి, వాళ్ళ కట్టే కంటే మన కాళ్ళు బలంగా ఉన్నాయి. మన కాళ్ళు నడిస్తే వాళ్ళ కట్టిరిగిపోవాలి, మన కాళ్ళు నడిస్తే వాళ్ళ కట్టిరిగిపోవాలి చెప్పంటూ నేను ఆ విధంగా ముందుకు పోవాలి చెప్పండి. దయచేసి మరి ఇంత మంచి కార్యక్రమం అతి కొద్ది సమయంలో ఇలా మా మిత్రులు రమేష్ రావు గారు, వారి తోడు దళిత సోదరులు, యాదవ్ సోదరులు, మా ముజ్రా సోదరులు, మా వడ్డెర సోదరులు, మా రజక సోదరులు, మా సూర్యవంశ క్షత్రియులు, కట్క సోదరులు అని చెప్పంటున్నా, జీతా కార్మికులు అని చెప్పంటున్నా, మా అల్పసంఖ్యాక వర్గాల ముస్లిం సోదరులు అని చెప్పంటున్నా, మా గంగపుత్రులు, ఇదంతా నిరుపేద వర్గాల నివాసితం ఉండే ప్రాంతం ఈ ప్రాంతం అని చెప్పంటున్నా. వారికి నిజంగా అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.